పదమూడు ఎన్నికల మేనిఫెస్టోలో గాని మేనిఫెస్టో కంటే ముందు ఆయన పార్టీ పెట్టినప్పుడు కానీ అధికారంలోకి వచ్చేటప్పటికి ఒక పది లక్షల సార్లు దళితుని ముఖ్యమంత్రి చేయకపోతే నా మెడ మీద తల ఉన్నదో వాడు నువ్వు ఇంప్లిమెంట్ చేసినావా ఇంప్లిమెంట్ చేసావా చేసావా ఆఖరి దళితుడికి మూడు ఎకరాల భూమి ఇస్తా బోర్ ఇస్తా ఇస్తా ఒకటి ఎకరం ఉంటే ఒకటినాడు యాడ్ చేస్తా ఆయన ధనవంతుని చేస్తాను చేసినవా చేయలే మూడవది ఒక దళితుడు ప్రతిపక్ష నాయకుడు ఉంటే సంతలో పశువులు లాగే ఎమ్మెల్యేలు కొనుక్కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేసి దళిత వ్యతిరేకత చూపించుకున్నావు ఇకపోతే చాలా చగిచ్చా ఇంటికో ఉద్యోగం డబుల్ బెడ్రూమ్ మీ బిడ్డలు అనుకుంటారు ఈ చెప్పబోటవా లక్ష అబద్దాలు ఆడి రెండు సార్లు అధికారంలోకి వచ్చిన మీరు మా మేనిఫెస్ మేము చేసిన కార్యక్రమాలు కోట్ల మంది ఆర్టీసీలో ఉచితంగా మహిళలు ప్రయాణం చేస్తున్నారు రుచలేమా యాభై లక్షల కుటుంబాలకు రెండు వందల యూనిట్ లో వరకు ఉచితంగా ఈ రోజు కరెంట్ ఇస్తున్న మాట వాస్తవం కాదు ఒక ఇంటికి ఆరు ఏడు వందలంటే సంవత్సరానికి ఏ వేల రూపాయలు ఇలా మిగులుస్తున్నాం ఇంకా చేసే కార్యక్రమాలు ఉన్నాయి